Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో తమ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆత్మకూరులోని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు వైఎస్ఆర్సీపీ nellore పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి. స్థానిక శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి తన నియోజకవర్గంలోని సంగం నుండి ఆత్మకూరు వరకు స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసిన సభలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తమ అవసరాల కోసం రాష్ట్రంలో ప్రతి ఒక్క పార్టీతో పొత్తులు పెట్టుకుందని, పొత్తు పెట్టుకున్న ప్రతిసారి ఓడిపోవడమే ఆ పార్టీకి జరుగుతుందని ఎద్దేవా చేశారు.
4వ తేదీ నుంచి ప్రతి మండలంలో అందరూ కలిసి ప్రతిరోజు ఒక పంచాయతీ కానీ మున్సిపాలిటీలో అయితే ఒక వార్డు కానీ తిరిగేటట్టు షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ మీ చేత విడుదల చేద్దామని చెప్పేసి ఒక్కొక్కటి పిలుస్తాను. ఆత్మకూరు మున్సిపాలిటీ.
ఇప్పుడు మీరు కాసేపుగా నిశ్శబ్దంగా ఉంటే ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఈ కుటుంబంతో ఉన్నటువంటి నేను ఇక ఈ జీవితం అంతా కూడా నేను ఆ కుటుంబంతోనే ఉంటాను, నేను మళ్ళీ ఇంకా వేరే పార్టీ నాకు లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడుకి నేను ఇచ్చేటటువంటి జవాబు. ఇక చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తా ఉన్నాడు, నేను సంపద సృష్టిస్తాను అని. ఎవరికయ్యా సంపద సృష్టించావు చంద్రబాబు అని ప్రశ్నిస్తా ఉన్నా. నీకు నీ సామాజిక వర్గానికి సంపద సృష్టించావే కానీ నువ్వు దోచుకున్నదంతా వెళ్ళి సింగపూర్లోనూ బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్ లోనూ ప్రాపర్టీస్ కొన్నావే కానీ నువ్వు ఇండియాకి ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశావని ప్రశ్నిస్తా ఉన్నా. సంపద సృష్టించింది నీకు కానీ నీ సామాజిక వర్గానికి కానీ సంపద సృష్టించావే కానీ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు నువ్వు ఏం చేశావు అన్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. నిజానికి పేదలకు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు చేశారే కానీ చంద్రబాబు నాయుడు ఏ రోజు స్వర్గీయ రాజారెడ్డి గారితో పరిచయం కావడం, ఆ కుటుంబంతో పరిచయం కావడం నిజంగా నాకు చాలా ధన్యమైనట్టుగా భావిస్తాను, జన్మ ధన్యమైనట్టుగా భావిస్తాను. రాజారెడ్డి గారి తదనంతరం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో ఆయన కనుసన్నల్లో నేను మొత్తం వ్యాపారాలన్నీ చూసుకోవడం, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నేను పనిచేయడం.
ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. ఈ యొక్క కుటుంబంలో ఇంచుమించుగా 40 సంవత్సరాల పాటు బీజేపీతో జతకడుతుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదు. తెలుగుదేశం కానీ జనసేన కానీ ఓటమి చవిచూసిన తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు బీజేపీలో కలిసిపోతాయన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ యొక్క కూటమి ఒకటై ప్రతిపక్షంలో ఏదో కొద్ది స్థానాలతో కూర్చుంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా. నా పైన విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. Nellore లో పుట్టి నేను Nellore లోనే పుట్టాను. తాళ్లపూడి మా సొంత గ్రామం. తాళ్లపూడిలోనే 5వ క్లాస్ వరకు చదువుకున్నాను. చిన్న గ్రామం, చిన్న స్కూల్. ఆ తర్వాత జిల్లా పరిషత్ హై స్కూల్ ముత్తుకూరులో నా యొక్క స్కూల్ విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ విఆర్ కాలేజీలో చదువుకున్నాను. డిగ్రీ పూర్తయ్యేంత వరకు అంటే 10, 2, 1, 3, 15, 1, 5, 21 సంవత్సరాల కాలం నేను Nellore లోనే పుట్టి పెరిగి విద్యాభ్యాసం చేసి చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్సు కోసంగా నేను చెన్నై వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ బ్రాంచెస్ పెట్టడం, ఆ యొక్క ప్రొఫెషన్లో నేను చార్టర్డ్ అకౌంటెన్సీ ప్రొఫెషన్లో నేను ఉండడం కూడా జరిగింది. గతంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్నది. కాంగ్రెస్ తో కానీ, గతంలో ఎన్డీఏ కానీ, థర్డ్ ఫ్రంట్ కానీ, కమ్యూనిస్టులు కానీ ప్రతి ఒక్కరితో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళీ తిరిగి బీజేపీతో పొత్తు పెట్టుకున్నది. గతంలో ఎందుకు బీజేపీ నుంచి విడిపోయింది అన్నటువంటిది ఒక్కసారి మననం చేసుకోవాలి. అదే తెలుగుదేశం పార్టీ ఈరోజు మళ్ళీ తిరిగి అధికారం తనకి ఎక్కడ రాదో అధికారమే పరమావధిగా భావించి ఎలాగైనా కూడా అధికారంలోకి రావాలి, కైవసం చేసుకోవాలన్నటువంటి ఒకే ఒక అధికార దాహంతో ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకుంటా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఏ రాజకీయ పార్టీతోనూ పొత్తు పెట్టుకోలేదు, పొత్తు పెట్టుకోదు కూడా. కానీ చంద్రబాబు నాయుడు విమర్శిస్తా ఉన్నారు, మీరు 5 సంవత్సరాల కాలం బీజేపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు కదా అని. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం తప్పుపడతా ఉన్నాను. మీరెందుకు సపోర్ట్ చేశారని చంద్రబాబు నాయుడు ప్రశ్నకి జవాబు, మనం ఏ రోజు కూడా బీజేపీలో కేంద్ర ప్రభుత్వంలో మనం చేరలేదు, మంత్రి పదవులు తీసుకోలేదు, వాళ్ళు పిలిచినా కూడా మనం పోలేదు, మనం పెట్టుకుని పోయేటటువంటి ఉద్దేశము మనకు లేదు. మనం రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు రావాలంటే కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు నెలకొల్పాలని మనం కొన్ని బిల్లుల విషయంలో సపోర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ చెప్పాల్సినటువంటి విషయం ఉంది. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, మీరు త్రిపుల్ తలాక్ ఎందుకు సపోర్ట్ చేశారని. నేను చెప్తా ఉన్నా, నేను రాజ్యసభలో మాట్లాడింది, మిథున్ రెడ్డి లోక్సభలో మాట్లాడింది. త్రిపుల్ తలాక్ విషయంలో మనం సపోర్ట్ చేయలేదు. మీరు ఒక్కసారి ఏం మాట్లాడామన్నటువంటిది మీరు ఒక్కసారి పరిశీలించుకోవాలి. అదేవిధంగా సిఏఏ బిల్లుకి మనం సపోర్ట్ చేశామని చంద్రబాబు చెప్తా ఉన్నాడు. నేను చంద్రబాబు నాయుడిని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా, చాలా స్పష్టంగా చెప్పాం, ఎవరైనా కూడా బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ లో కానీ ఉన్నటువంటి మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హింసకు గురైనట్లయితే ఇక్కడ ఇండియాలో వాళ్ళకి పొలిటికల్ అసైలం ఇవ్వాలి అన్నటువంటిది ఆ బిల్లులో సారాంశం. చాలా స్పష్టంగా చెప్పాను నేను రాజ్యసభలో, మిథున్ రెడ్డి లోక్సభలో. దాంట్లో మీరు హిందువులకి, సిక్కులకి, ఇతర మతాల వారందరికీ ఇస్తున్నారు, మీరు మత వివక్షను చూపించొద్దు. ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఆ పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ లో కానీ ఎవరైనా హింసకు గురైతే మతాలకు అతీతంగా మీరు పొలిటికల్ అసైలం ఇవ్వండి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాం. అదే YSR Congress party stand. Congress party కంచుకోట ఆత్మకూరు నియోజకవర్గం 2 సార్లు తప్ప తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఏ రోజు గెలవలేదు. తెలుగుదేశం పార్టీ ఉంటే కదా గెలిచేదానికి ఎన్నికల తర్వాత. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు, సోదర సోదరీమణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రేమతో ఆదరాభిమానాలతో ఈ రోజు సమయం పంచుకుంటున్నటువంటి నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు చేతులు జోడించి వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కరించుకుంటా ఉన్నాను. ఒక దురుద్దేశంతో, ఒక అల్టీరియర్ మోటివ్తో చంద్రబాబు నాయుడు మనం బీజేపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశామంటున్నాడు. మనం కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశాం. కేంద్రంలో ఆ యొక్క సత్సంబంధాల కోసం మనం బిల్లు, కొన్ని బిల్స్ని కొన్ని కండిషన్స్ తో, అది కూడా బయట నుంచి మనం ఏ రోజు మంత్రివర్గంలో చేరలేదని మనకి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఎంపీ సీటుకి ఇక్కడ ఆత్మకూరులో నాకు ఎటువంటి సందేహం లేదు. nellore పార్లమెంటు పరిధిలో అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. మీ చేత లోక్సభకి ఎన్నిక కాబడిన తర్వాత నేను కానీ విక్రమ్ రెడ్డి గారు కానీ ఇద్దరం, ఆయన ఎలాగో ఆయన కుటుంబం, మేకపాటి గారి కుటుంబం గత 5 దశాబ్దాలుగా 1982 ఇంచుమించుగా 45 సంవత్సరాల పైచిలుకు ప్రజాసేవలో ఉంది. ఈ యొక్క మెట్ట ప్రాంతం యొక్క అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. ఆయనతో పాటు నేను కూడా మీలో ఒకటిగా బతుకుతాను, మీకు సేవ చేసేటటువంటి బాధ్యత నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అది నిజంగా మీరు ఇచ్చేటటువంటి వరంగా నేను భావిస్తాను. మరి ఇంతకు ముందు చెప్పినట్టుగానే తెలుగుదేశం పార్టీకి ఇవి చివరి ఎన్నికలు. మహిళా రిజర్వేషన్ బిల్లుకి సమర్థించాం. మనం కేంద్రంలో ముస్లిం సోదరులకి వ్యతిరేకంగా ఏదైనా బిల్లు వచ్చినా కూడా దాన్ని అపోజ్ చేశాం. మనం కుల మత వివక్షత లేకుండా శాచురేషన్ మోడ్ లో ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేశాం. సంక్షేమ పథకాల్లో కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో తనదైన ముద్ర 5 సంవత్సరాల కాల సుపరిపాలనలో వేసుకున్నారు అని నేను నిస్సందేహంగా చెప్పగలను. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు అమలు చేయలేనటువంటి సంక్షేమ పథకాలు, ఎవరు ఆలోచించినటువంటి విధానాలు, వాలంటీర్ సిస్టమ్ కానీ, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ కింద మధ్యవర్తులు దళారులు లేకుండా నేరుగా గ్రామాల్లో పనిచేయడం, గ్రామ సచివాలయం రాజధాని నుంచి గ్రామాలకి పరిపాలన తీసుకురావడం, ఇవన్నీ కూడా వినూత్నమైనటువంటి విధానాలతో తనదైన ముద్ర వేసుకున్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ తిరిగి అధికారంలోకి మనం అందరం తెచ్చుకోవాలి, ఆ బాధ్యత మనం తీసుకోవాలి అని మీ అందరికీ కూడా సవినయంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు హయాంలో వెలుగొండ టన్నల్ నుంచి 2 కిలోమీటర్లు మాత్రమే పూర్తి చేశాడు. మిగతా అంతా కూడా పూర్తిగా జరిగింది, పనులు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. కాబట్టి ఆ యొక్క ఖ్యాతి మనకే దక్కుతుంది అన్నటువంటి విషయం జాతికి అంకితం చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. 42 సంవత్సరాలుగా తను 40 years industry అని చెప్తాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 42 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి తన మనోభావాల్ని మార్చుకోలేనటువంటి, మనసు మార్చుకోలేనటువంటి వ్యక్తి రాజకీయాలకు ఏం పనికి వస్తాడు భవిష్యత్తులో అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన రాసినటువంటి పుస్తకం మనసులో మాట ఒక్కసారి చదవండి, ఆయన ఎంత నెగటివ్ మైండ్ లో ఉంటాడో అన్నటువంటిది అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కటి నెగటివ్ గా ఆలోచించడమే. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈ యొక్క మన పార్టీలో కొంతమంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా చేసేటటువంటి విమర్శ, మనం సంక్షేమ పథకాల్లో నెంబర్ 1, ఎవ్వరు దేశంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎవ్వరూ చేయనంత సంక్షేమ పథకాలు చేశాం. ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటారు. అభివృద్ధిలో మనం ఎక్కడా కుంటుపడలేదు. మన ఊరికే ప్రతిపక్షం ఆరోపణ చేస్తా ఉంది. ముఖ్యంగా మరొక ఆరోపణ, మనం కార్యకర్తలను విస్మరించామన్నటువంటి ఆరోపణ. నేను ఒకటే చెప్తా ఉన్నా, నిరుద్యోగ నిర్మూలనకు మనకు కార్యకర్తలు అంటే కార్యకర్తలు లేకుండా ఏ రాజకీయ పార్టీకి మనుగడ అనేది ఉండదు. కార్యకర్తలు అన్నటువంటి వాళ్ళు 4 స్తంభాలు లాంటి వాళ్ళు, వాళ్ళ పైననే మనం ఇల్లు అనేటటువంటిది నిలబడుతుంది. ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కార్యకర్తలు కరెక్ట్ గా బాగా మంచి సంతోషంగా పనిచేస్తేనే రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది. మంచి సుపరిపాలన. కావలిలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చెప్పారు, విజయసాయి రెడ్డి A2 accused 2, నిందితుడు 2 నెంబర్ 2 అని. నేను ప్రశ్నిస్తా ఉన్నా, అది కరెక్టే. నేను కుటుంబం కోసం, వైఎస్ఆర్ కుటుంబం కోసం జైలుకు పోయిన మాట వాస్తవమే. నిందితుడు రెండవ నిందితుడిగా 22 కేసుల్లో ఉన్నమాట వాస్తవమే. చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు తన్ను తాను కూడా చూసుకోవాలి. 5 కేసుల్లో చంద్రబాబు నాయుడు నెంబర్ 1 నిందితుడు అన్నటువంటి విషయం. జైలుకి వెళ్ళాడు తను కూడా 2 నెలల పాటు జైల్లో ఉన్నాడు. నేను ఒక కుటుంబం కోసం వెళ్తే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో తను నిందితుడుగా తన వేల కోట్ల రూపాయలు దాన్ని ప్రజా సొమ్మును దోచుకొని నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి మనల్ని విమర్శించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం అని నేను చెప్తా ఉన్నాను. రెడ్డి గారు ఈ విషయం గుర్తించే సుపరిపాలన అందించాలన్నటువంటి ఆకాంక్ష ఒకవైపు, కార్యకర్తలను బాగా చూసుకోవాలన్నటువంటి ఆకాంక్ష మరోవైపు, ఆ ఉద్దేశంతోనే ఇంచుమించుగా ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100కి 100% అందరినీ కూడా సంతృప్తి పరచడం అన్నటువంటిది కష్టం. ఎవరికైనా కష్టమే. మీలో ఎవరినైనా తీసుకెళ్లి ప్రప్రథమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టి మిమ్మల్ని అందరినీ కూడా సంతృప్తి పరచండి అని అంటే చేయలేదు. మనం ఒక 5 సంవత్సరాల కాలం ఒక టర్మ్ అధికారంలో ఉన్నాం. ఇంచుమించుగా 200 కార్పొరేషన్లకి ఒక్కొక్క కార్పొరేషన్కి 13 మంది వేసుకుంటే ఇంచుమించుగా మనం ఒక 26,000 మందిని నామినేట్ చేసుకున్నాం. అదేవిధంగా సామాజిక వర్గ కార్పొరేషన్లు కానీ గవర్నమెంట్ కార్పొరేషన్లో నామినేట్ చేసుకున్నాం. నామినేట్ చేసేటప్పుడు ఎవరిని నామినేట్ చేయాలన్నటువంటిది మీ యొక్క శాసనసభ్యులు ఇచ్చి ప్రతి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం ఉండేటట్టుగా చూసుకున్నాం. దాంట్లో మళ్ళీ మహిళలకు 50% ఉండేటట్టు చూసుకున్నాం. ప్రతి సామాజిక వర్గానికి రిప్రజెంటేషన్ ఉండేటట్టుగా చూసుకున్నాం. ఒక నామినేటెడ్ పదవులే కాదు, మంత్రివర్గ కూర్పులో కూడా మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాం. ఇంచుమించుగా 65-70% వాళ్ళే.
ఇది కాకుండా పంచాయతీ లెవెల్లో కానీ, పంచాయతీ బోర్డు సభ్యులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ప్రతి దగ్గర కూడా ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు మనం ప్రాధాన్యత ఇచ్చాం. వాళ్ళని అందరిని ఎక్కించి మనం కూర్చోబెట్టాం, వాళ్ళని చాలా బాగా చూసుకున్నాం. కానీ ఈ ఆరోపణలో ఈ యొక్క ప్రాసెస్ లో కొంతమంది అసంతృప్తికి లోనై ఉండేటటువంటి అవకాశం తప్పకుండా ఉంది. ఎందుకంటే పార్టీ ఒక ఆరోపణ, ఇంకొకటి ప్రతిపక్షంలో నుంచి మన పార్టీలోకి చేరి ఎవరైతే మన పార్టీలో పదవులు పొందారో వాళ్ళని చూసి మన పార్టీలో మొట్టమొదటి నుంచి ఉండేటటువంటి వాళ్ళు, ఓ వీళ్ళు ఇప్పుడే వచ్చారు, వీళ్ళు పదవులు పొందారు, మనం ఎప్పటి నుంచో పనిచేస్తా ఉన్నాం, మనకు అవకాశం రాలేదన్నటువంటి అసంతృప్తి తప్పకుండా ఉంటుంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఈ అంశాలన్నీ కూడా ఉన్నాయి. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం తప్పకుండా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం. ఏదైనా కూడా ఎక్కడైతే అసంతృప్తులు ఉన్నాయో ఆ అసంతృప్తులన్నింటినీ కూడా మనం సముదాయిస్తాము అని ఈ సందర్భంగా.